పందిర్లపై డ్రిప్పును ఉపయోగించి తీగజాతి కూరగాయల సాగు రైతుకు లాభాల పంట పండిస్తుంది. పంటకాలం ఎక్కువ ఉండటం, నాణ్యమైన అధిక దిగుబడి వస్తుండటంతో ఈ విధానంలో మంచి ఫలితాలు నమోదవుతున్నాయి. ఈ కోవలోనే పయనిస్తూ అధిక దిగుబడులను పొందుతున్నారు కడప జిల్లాకు చెందిన ఓ రైతు.
నమస్కారం. నా పేరు మధుసూదన్ రెడ్డి. మాది కొత్తపేట గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. మాకు APMIP వారు 24-25 90% సబ్సిడీతో డ్రిప్ ఇచ్చినారు. ఈ డ్రిప్ విధానము ఫస్ట్ హైడ్రోసైక్లోన్ ఫిల్టర్ క్లీన్ చేసుకుంటాము. దాని తర్వాత ఎరువులు ఎన్ని వెంచురీ తర్వాత ఇచ్చుకుంటాము. వెంచురీ ఇవ్వడం వల్ల ఎరువులు చాలా వరకు అంటే చాలా వరకు కూలీల ఖర్చు తగ్గినది. పైపాటు చేసి ఆవిరి అయిపోవడము, దానివల్ల నష్టపోతాను. ఈ వెంచురీ వల్ల డైరెక్ట్గా పంటకు వెళ్ళిపోతున్నాయి. అలాగే ప్రతిరోజు ఈ ఫిల్టర్ క్లీన్ చేసుకుంటాము. దీనివల్ల మాకు ఎటువంటి సమస్య లేకుండా ఉంది. ఈ డ్రిప్పు చాలా సులభతరమైనది. దీనివల్ల మాకు చాలా లాభం పొందినాము. ప్రస్తుతము ఈ దొండ సాగు చేసినాము. మొదటిగా మొత్తం కల్టివేట్ చేసినాము తోటంతా. తర్వాత ఒక ఎకరాకు 4 ట్రాక్టర్లు పశువుల ఎరువు తోలినాము. ఆ తర్వాత అంతా మళ్ళీ కల్టివేట్ చేసి 7కు 7 అడుగులు దామాసిన మొక్కలు తెచ్చి బెంగళూరు నుంచి తెప్పించుకొని దొండ సాగు చేసినాము. అలాగే డ్రిప్పు వల్ల వర్షాకాలంలో కూడా మనము వాతావరణం అనుకూలంగా బట్టి వాటర్ ఇడుచుకుంటాం. మనం ఇడుస్తాం. దొండ సాగులో ఎక్కువ కటిక తెగులు వస్తుంది ఫస్ట్, అలాగే బూడిద తెగులు ఒకటి, అలాగే పండుగ ఒక సమస్య వస్తుంది. ఈ కొంచెం నీళ్లు మనము డ్రిప్ వల్ల తక్కువ పారేదైనా చాలా వరకు అంటే చాలా వరకు తక్కువ ఉన్నాయి. అలాగే మామూలుగా పాతకాలంలో మడవలు కడుతున్నారు, అప్పుడు ఎక్కువ సమస్యలు ఉన్నాయి. ఈ డ్రిప్ వల్ల ఇప్పుడు బాగా అంటే సుమారుగా 70% వరకు తగ్గినాయి. APMIP వారు ఈ డ్రిప్ సహకరించడము, అలాగే గవర్నమెంట్ వారు ఈ పెండాలు సహకరించడం వల్ల మాకు ప్రతి 10 రోజులకు ఒక కోత తెంపుతున్నాము. ఆవరేజ్న నెలకు 3 కోతలు, సంవత్సరానికి 36 కోతలు, ఒక ఎకరాకు ఆదామసి 20 టన్నులు ఒక కొంచెం అటు ఇటుగా మాకు దిగుబడి వస్తుంది. 12 12 రూపాయలు వేసుకున్నా కూడా ఒక 2.5 లక్ష మొత్తము వస్తుంది. దాని ఖర్చు ఒక లక్ష, లక్ష పాతిక పోయినా మనకు లక్ష లక్షన్నర అయితే మిగులుబాటు అవుతుంది. ఈ డ్రిప్ వల్ల తెగుళ్ళు చాలా వరకు తగ్గినాయి. ఎరువులు కూడా సఫిషియెంట్గా మొక్కకు అందుతున్నాయి. అలాగే ఈ కాయ కూడా షైనింగ్ ఉంది. పైపాటుగా పెండాల వల్ల బాగా నాణ్యత ఉంది. ఇక మార్కెట్లో పోయినా కూడా మామూలుగా పంది కింద సాగుకు ఈ సాగు చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఆదా మనము అప్పుడు ఏదో 3 ఎకరాలు అలా సాగేది, ఇప్పుడు 10-15 ఎకరాల వరకు మేము నీళ్లు అడ్జస్ట్ అవుతున్నాయి. తక్కువ టైంలోనే ఏదో ఒక గంట వేసినా కూడా తోటంతా నెమ్ము రావడం బాగా ఉంది. డిసీజ్ తక్కువ ఉన్నాయి, ఎరువులు ఉపయోగపడుతున్నాయి. అలాగే ఈ మన మెయిన్ సమస్య ఏంటంటే తేమ, ఏదో ఏడ మొక్కగానే మనకు తేమ ఈదుతున్నాయి, మొత్తం తోటంతా నిమ్ము లేకుండా. దాని అలాగే ఇప్పుడు ఈ దొండ సాగులో పూత కూడా కోస్తున్నాము.